Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే సంక్రాంతి సంబరాలకి ఊరు పెద్దలు అందరూ కలిసి వెళ్ళి ఇక రామరాజు ఫ్యామిలీని ఇటు భద్రావతి ఫ్యామిలీని రమ్మని ఆహ్వానం ఇస్తారు కదా. ఇక ముందుగానైతే మేము రాలేమని చెప్పి ఇక చివరికైతే రెండు ఫ్యామిలీల వాళ్ళు సంక్రాంతి సంబరాలకు గుడికి వచ్చేస్తారు. ఇక ఆ గుళ్ళో తన కూతురు ప్రేమను చూసి ఇక సేనాపతి చాలా బాధపడుతూ ఉంటాడు. నేను ఎంతో గారాబంగా పెంచుకున్న నా కూతుర్ని నా కళ్ళ ముందు ఉన్న మాట్లాడుకోలేని స్థితికి తీసుకొచ్చారా అని ఇక చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ కూడా తన కుటుంబాన్ని చూసి బాధపడుతూ ఇక మాట్లాడాలని ఉన్నా కూడా మాట్లాడకుండా నేను ఇలాంటి పని చేశాను అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక గుళ్ళోకి ఇక అందరూ కలిసి వెళ్తూ ఉండగా ఇక ఆ గుళ్ళో ఒక పంతులు గారైతే రెండు ఫ్యామిలీలు కలిసిపోయారా అని ఇక చాలా సంతోషంగా వాళ్ళతో ఇక మీరు కలిసారా అని మాట్లాడుతూ ఉండగా ఇక చాలా కోపంగా ఇక పంతులు గారి చెంప పగలగొట్టి ఇక వీళ్ళైతే లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఈ రోజైతే గుళ్ళో ఇక పంతులు గారు అందరి పేరు మీదుగా అర్చన చేయించాలని చెప్తూ ఉండగా ఇక రామరాజు అయితే తన కుటుంబంలో ఉన్న అందరి పేర్లు చెప్తాడు. కానీ చివరిగా తన చిన్న కొడుకు కోడలి పేరు చెప్పకపోవడంతో ఇక రామరాజు భార్య వేదావతి వాళ్ళ పేర్లు కూడా చెప్పి ఇక వాళ్లకు ఇలా గుళ్ళో అర్చన చేయిస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక గుళ్ళో పంతులు గారు కూడా వీళ్ళ కుటుంబాన్ని పచ్చని కాపురం, చాలా బాగుంది మీ కుటుంబం అని ఇక పొగుడుతూ ఉంటాడు ఆ పంతులు గారైతే. ఇక ఈరోజు ఇక నవదంపతులు ఎవరైనా పూజను చేయాలి. ఇక మీ కుటుంబంలో ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది కదా రామరాజు, వాళ్ళతో ఈ పూజ చేయిస్తే మీ కుటుంబానికి మొత్తం మంచి జరుగుతుంది అని ఇక పంతులు గారైతే అంటూ ఉండగా అప్పుడే ఇక రామరాజు అయితే సరే పంతులు గారు మీరు చెప్పినట్టే ఇక ఈ నవదంపతులు ఈరోజు పూజలో కూర్చుంటారు అని ఇక రామరాజు అయితే ఇక పంతులు గారికి మాట ఇస్తాడు. అప్పుడే ఇక పంతులు గారైతే ఇక మీరు ఇక అన్నీ కూడా రెడీ చేసుకోండి, ఇక పూజకు కావలసిన నేను రెడీ చేస్తాను అని ఇక పంతులు గారైతే వేదావతితో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక వేదావతి అయితే ఇక ధీరజ్ని ప్రేమని పక్కకు తీసుకెళ్ళి ఈ రోజు నుండి మీరు ఇక నిండు నూరేళ్ల జీవితాన్ని కొనసాగించాలి, ఈ రోజు నుండి ఇక మీ జీవితాన్ని ప్రారంభించండి, ఈ పూజలో కూర్చుంటే ఇక మీరిద్దరూ భార్యాభర్తలు అయినట్టే, ఇక ఈ తాళిని నువ్వు ఎప్పుడు కూడా తీసివేయకూడదు, ఇక మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉండాలి అని ఇక చెప్తూ ఉంటుంది వేదవతి అయితే ధీరజ్ ఇక ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే లేదు నేను వీడిని భర్తగా ఎప్పటికీ ఒప్పుకోను అని ఇక అలాగే మాట్లాడుతూ ఉండగా ధీరజ్ కూడా ఇక కోపంగా నేను కూడా దీన్ని భార్యగా ఒప్పుకోను అని ఇక ఇద్దరు కూడా మళ్ళీ తిట్టుకుంటూ ఉంటారు. అయినా కూడా వేదవతి అయితే వాళ్ళని ఒప్పించి ఇక చివరికైతే పూజ మీద కూర్చోబెడుతుంది ధీరజ్ని ప్రేమనైతే. ఇక వాళ్ళిద్దరూ కలిసి భార్యాభర్తలుగా కూర్చొని అలా ఇక పూజ చేస్తూ ఉండగా భద్రావతి, సేనాపతి ఇక ఇటు ఇక విశ్వక్ మొత్తం కూడా వాళ్ళ ఫ్యామిలీ చూసేసి చాలా ఆశ్చర్యానికి గురవుతారు. ఏంటి మన ప్రేమ వాడితో కూర్చొని ఇలా పూజ చేస్తుందా, నమ్మలేకపోతున్నాము అని అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు ప్రేమ వైపు అయితే. ఇక ఇలా గుళ్ళో ఇక పూజ అయిపోగానే వెంటనే ఇక విశ్వక్ అయితే ముందుగానే రౌడీలను ఏర్పాటు చేసి ఈరోజు ఆ ధీరజ్ గారిని చంపేసి నా చెల్లెల్ని నా ఇంటికి తీసుకెళ్ళాలి, నా చెల్లెలు నా ఇంట్లో మహారాణిలాగా ఉండాలి అని ఇక ముందుగానే ధీరజ్ ఇక రౌడీలను ఏర్పాటు చేస్తాడు కదా గుళ్ళో. ఇక అదే విధంగా ఇక రౌడీలకైతే మళ్ళీ కాల్ చేసి చెప్తూ ఉంటాడు విశ్వకైతే. ఇక ధీరజ్ పూజ అయిపోగానే వెంటనే ఇక పక్కకి వెళ్ళి ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ను ఇక రౌడీలైతే ఎటాక్ చేస్తారు. ఇక విశ్వకైతే వెనుక నుండి చూస్తూనే ఉంటాడు. ఇక వాణ్ణి కొంచెం పక్కకు తీసుకెళ్ళి చంపేయండిరా, ఇక మా కుటుంబానికి పట్టిన శని వదిలిపోతుంది అని ఇక చెప్తూ ఉంటాడు ఇక విశ్వకైతే రౌడీలకు. ఇక అప్పుడే ధీరజ్ అయితే ఏంట్రా ఎవర్రా మీరు, నన్ను ఎందుకు ఇలా కొడుతున్నారు చెప్పండ్రా అని ఇక చాలా అరుస్తూ ఉండగా అప్పుడే రౌడీలైతే నిన్ను చంపమని మాకు విశ్వక్ గారు చాలా డబ్బిచ్చారు, అందుకే నిన్ను ఇక్కడ తీసుకొచ్చి చంపబోతున్నాము అని ఇక రౌడీలైతే చెప్తూ ఉంటారు ధీరజ్తో. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఏంట్రా మీరనేది, విశ్వక్ నన్ను చంపమని మీకు డబ్బిచ్చాడా, ఎందుకురా అంటే ఇక వాడి చెల్లెల్ని నువ్వు లేపుకొని వెళ్ళిపోయావు, తన కుటుంబం పరువు మొత్తం పోయిందని ఇక వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు, అందుకే ఈ అడ్డు తొలగించుకోవాలని ఈరోజు నిన్ను చంపమని మాకు విశ్వక్ గారు చెప్పారు అని ఇక రౌడీలైతే ధీరజ్తో చెప్తూ ఉంటారు. ఇక అంతమంది రౌడీలు ఉండేసరికి ఇక ధీరజ్ అయితే తప్పించుకోలేకపోతాడు. ఇక ప్రేమ అయితే ఎక్కడికి వెళ్ళాడు ఈ ధీరజ్ అని ఇక ధీరజ్ను వెతుకుతూ ఉండగా ఇక గుడి చివరిలో రౌడీలు ఇక ధీరజ్ను కొడుతూ ఉండగా ప్రేమ చూస్తుంది. ఏంటి ధీరజ్ను అక్కడికి తీసుకెళ్ళి ఎవరు కొడుతున్నారు అని ఇక వెంటనే అక్కడికి వెళ్ళి ఇక ప్రేమ అయితే ధీరజ్ను కాపాడుకుంటుంది. ఏంట్రా మీరందరూ ఇక నా భర్తని ఎందుకు అలా కొడుతున్నారు అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక రౌడీలైతే మీకు తెలియదమ్మా, ఇక వీడు మిమ్మల్ని ట్రాప్ చేసి లవ్లోకి దించి ఇక నీ ఆస్తి కోసం మిమ్మల్ని దక్కించుకున్నాడు వీడు, వీడు మంచివాడు కాదు, మీ అన్నయ్య వీడిని చంపమని మాకు డబ్బిచ్చాడు అని ఇక చెప్తూ ఉంటారు ఆ రౌడీలైతే ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే ఏంట్రా మీరు అనేది, వాడు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేదు, ఇక వాడు మంచివాడు అని ఇక రౌడీలతో అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ఇప్పుడు ఒక్క దెబ్బ ఇక ధీరజ్ మీద పడితే ఇక నేను చచ్చినట్టే, ఇక నేను ఇక్కడే చచ్చిపోతాను, ఇక రౌడీలే నన్ను ఇలా చంపేశారని మా అన్నయ్యకు చెప్తాను, ఇక మిమ్మల్ని కూడా చంపేస్తాడు, మా అన్నయ్య గురించి తెలుసు కదా అని ఇక ప్రేమ అయితే రౌడీల దగ్గరికి వెళ్ళి రౌడీలనైతే బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీలైతే ఇక ఇక విశ్వక్ అన్నయ్యకు ప్రేమ తన చెల్లి అంటే చాలా ఇష్టం, తనకేమైనా జరిగితే ఊరుకోడు, పదండ్రా మనం వెళ్ళిపోదాం అని ఇక అక్కడ నుండి రౌడీలైతే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక గాయాలతో ఉన్న ధీరజ్ను తీసుకుని గుళ్ళో లోపలికి వెళ్తుంది. ఇక విశ్వక్ అయితే ప్రేమ అలా ధీరజ్ను పట్టుకొని వస్తూ ఉండగా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ చాలా కోపంగా వెళ్ళి అన్నయ్య విశ్వక్ చెంప పగలగొడుతుంది.
తన
ఏంటి చెల్లి నా చెంప పగలగొడుతున్నావు ఎందుకు, నేనేం తప్పు చేశానమ్మా అని ఇక ఏమీ తెలియనట్టు విశ్వక్ అంటూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే ఏంట్రా నువ్వు నా భర్తనే చంపమని రౌడీలకు డబ్బులు ఇస్తావా, నీకు ఎంత ధైర్యం అని ఇక తన అన్నయ్యనైతే ఎదిరిస్తూ ఉంటుంది ప్రేమ అయితే. ప్రేమ అలా ఎదిరించడం చూసి ఇక ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి ప్రేమకు ఇంత ధైర్యం ఉందా, ఇంత కోపం ఉందా, ఇక వాళ్ళ వాళ్ళంటే ఇంత ఇష్టమా అని ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు.
షాక్లో ఉంటారు.
అప్పుడే ఇక ప్రేమ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక నా భర్తకు ఏమైనా జరిగితే నేను ఊరుకునేది లేదు, అసలు వీడు ఏం చేశాడో తెలుసా, చనిపోతున్న నన్ను కాపాడాడు, మన ఇంటి పరువును కాపాడాడు, అలాంటి వారిన మీరు చంపాలనుకుంటుంది అని ఇక ఈ రోజైతే తన పుట్టింటి వాళ్లకు ధీరజ్ గొప్పతనం గురించి ప్రేమ అయితే చెప్తుంది. అది విని ఇక అందరూ కూడా ధీరజ్ను అపార్థం చేసుకున్నందుకు ఇటు రామరాజు ఫ్యామిలీ ఇటు ఇక భద్రావతి ఫ్యామిలీ ఇక చాలా పశ్చాత్తాప పడుతూ ఉంటారు. ఇక మా కుటుంబంలో ఎవరికి ఏమి కాకుండా ఇక ప్రేమ వల్ల మన పరువు పోకుండా కాపాడాడు ధీరజ్. ఇక ప్రేమ ప్రాణాలను కూడా ఇలా చివరి క్షణంలో వెళ్ళి ప్రేమను పెళ్లి చేసుకొని మన ఫ్యామిలీని మొత్తాన్ని కూడా కాపాడాడు అని ఇక అందరూ కూడా అర్థం ఈరోజు ధీరజ్ గొప్పతనం గురించి.
అర్థం చేసుకుంటారు.
ఇక ప్రేమ వలన ఈరోజు భద్రావతి కుటుంబంలో వాళ్ళందరూ తెలుసుకొని ఇక ధీరజ్ దగ్గరికి వచ్చి ఇక క్షమాపణ అడుగుతూ ఉంటారు. ఇక సేనాపతి, భద్రావతి అందరూ కూడా. ఇక వీళ్ళ అన్నయ్య ఉంటాడు కదా విశ్వక్, తనైతే ఇక కాళ్ళ మీద పడి ఇక నన్ను క్షమించు అని ఇక ఈ రోజైతే ధీరజ్ను అంటూ ఉంటాడు. ఇక ప్రేమ వల్ల ఈరోజు నిజం తెలుసుకొని భద్రావతి ఫ్యామిలీ వాళ్ళైతే ధీరజ్కు దగ్గరవుతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతున్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.